నమస్కారం. ఈరోజు నవరాత్రుల సందర్భంగా కనకదుర్గ దుర్గమ్మ గారికి, అమ్మవారికి మరి శ్రీకాళహస్తి ఈశ్వరుడి తరపున పట్టు వస్త్రాలు ఇచ్చేదానికి, సారి ఇచ్చేదానికి ఈరోజు రావడం జరిగింది. ఎన్నో జన్మల సుకృతం ఉంటే కానీ ఈ అవకాశం అందరికి దొరకదు, కోట్ల మందిలో ఒకరికి. ఈరోజు నా నేను అమ్మగారికి సారిస్తుంటే నిజంగానే మనసంతా కూడా ఆనందంతో నిండిపోయింది. సర్వే జన సుఖినోభవంతు. మా శ్రీకాళహస్తి ప్రజలే కాకుండా యావత్ ఆంధ్రప్రదేశ్, భారతదేశం ప్రజలందరూ కూడా సుఖశాంత శాంతులతోని అష్టైశ్వర్యతోని హాయిగా ఉండాలని చెప్పి అమ్మవారిని కోరుకోవడం జరిగింది. అట్నే ఇక్కడున్న కూటమి ప్రభుత్వం కూడా బ్రహ్మాండంగా హాయిగా ఉండాలని చెప్పి ఎల్లకాలం ఉండి మన అమరావతికి మంచి పేరు రావాలా, పోలవరం తొందరగా కంప్లీట్ కావాలా, అవన్నీ కూడా మనసులో అనుకొని అమ్మవారికి సారియడం జరిగింది. అలానే మరి ఇక్కడ ఉన్న చైర్మన్ గారు కొత్తగా ఎన్నికయ్యారు. బ్రహ్మాండంగా ఇక్కడ ఉన్న కమిటీ ఆర్గనైజర్స్ కావచ్చు, ఈఓ గారు కావచ్చు, అందరూ కూడా ప్రతి అడుగు అడుగున ఒక శానిటైజేషన్ స్టాఫ్ పెట్టి బ్రహ్మాండంగా క్లీన్లీనెస్ మెయింటైన్ చేస్తూ ఎక్కడ కూడా భక్తులకి ఇబ్బంది కలగకుండా ప్రతి చోట నీళ్లు కావచ్చు, మజ్జిగ కావచ్చు, అవన్నీ కూడా ఏర్పాట్లు చేయడం. ముఖ్యంగా ప్రెస్ మిత్రులకి ప్రత్యేకమైన ఇలా కౌంటర్ ఏర్పాటు చేయడం, వాళ్ళకు కూడా కావాల్సిన వసతులన్నీ చూసుకోవడం అనే దాంట్లో ఎక్కడ కూడా తగ్గలేదని చెప్పి మరి బ్రహ్మాండం చేస్తున్నాం. అలానే ఈ శుభ శుభ సందర్భంలో ఒక చిన్న మాట చెప్తా ఉన్నా. కాళహస్తి టెంపుల్ కూడా కంటిన్యూస్ ఎయిట్ మంత్స్ నుంచి, అంటే ఎనిమిది నెలల నుంచి Kalahasti number one in sanitation చెప్పడానికి గర్వంగా ఉంది. దాంట్లో మా ఈవో గారు ఎంతో పాత్ర ఉంది, దగ్గరుండి చూసుకుంటున్నారు. కాబట్టి ఏదన్నా సరే ఒకరు ఉండదు, it's team effort. Team ఒక పని చేస్తేనే మరి బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ దుర్గమ్మ ఆశీస్సులు మీ ప్రెస్ వారి మీద, పోలీస్ వారి మీద ఉన్న అందరి మీద మంచి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు వేసుకున్నాను. జై హింద్, జై జన్మభూమి.